కృష్ణా జలాల్ని కుప్పంకు తరలిస్తున్నారు. ఈ నెల ముప్పై తేదీన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సతీ సమేతంగా వచ్చి కృష్ణమ్మని బిరబిరలాడిస్తూ కుప్పంకు తరలించి జలహారతి చేయబోతున్నారు. ఇది సెటప్ కాదు, సెట్టింగ్ కాదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక వెయ్యి ట్యాంకర్ల నీళ్లను కాలువలో తోలేసి ఒక గేటు పెట్టి హెలికాప్టర్లు దిగి ఈయన వచ్చిన వెంటనే గేటు తీసి నీళ్లు ముందుకు దూకినట్టు సాగి దాంట్లో పూలు చల్లి కర్పూరాలు అంటించి టెంకాయ కొట్టించి బిల్డప్ కొట్టేది కాదు ఇది. ఉదయం గేట్లు ఎత్తితే సాయంత్రానికంతా, గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినప్పుడు ఉదయం గేట్లు ఎత్తితే సాయంత్రానికంతా నీళ్లు ఎండిపోయింది హంద్రీనీవా కెనాల్లో. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు కష్టపడి మల్యాల నుండి జూలై పదిహేడో తేదీన పంపింగ్ స్టేషన్ నుండి హంద్రీ నీవాకి కుప్పానికి దాదాపు నలభై రోజులు ప్రయాణం చేసి కృష్ణా జలాలు వస్తున్నాయి. నేను ఓపెన్ ఛాలెంజ్ వైసీపీ నాయకులు కానీ రాయలసీమకి వైసీపీ నాయకులు కానీ రేపు ముప్పై తేదీన వచ్చి కృష్ణా జలాలకు జలహారతి చేయబోతున్నారు. కాలువలో ప్రవహిస్తున్నది నీళ్ళ లేకుండా సెటప్ వచ్చి చూసుకోండి. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కుప్పంలో చీప్ లిక్కర్ ప్రవహించింది. ఈరోజు కృష్ణా జలాలు ప్రవహించబోతున్నాయి, వచ్చి చూసుకోండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, హంద్రీ నీవా ఎన్టీఆర్ హంద్రీ నీవా సుజల స్రవంతి ప్రాజెక్టుని ఎనభై ఏడులో ఎన్టీఆర్ గారు శంకుస్థాపన చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రా ప్రారంభోత్సవం చేయబోతున్నారు. ఇది దేవుడి సంకల్పం కాబట్టి రాయలసీమ ప్రజల పక్షాన దాదాపు ఆరు లక్షల ఎకరాలకు నీళ్లు అందిస్తున్నటువంటి రైతు బిడ్డ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.